హలో అండి, ఈ వీడియోలో చూపిస్తున్న డిజైన్ స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ముందుగా దానికి సంబంధించిన మెటీరియల్స్ అండి. గోల్డ్ రైస్ బీడ్ షేప్ అండి. నెక్స్ట్ వైట్ బీడ్ అండి. టాజిల్స్ కూడా చూడండి, నేను పట్టు టాజిల్స్ అయితే యూజ్ చేశాను. టాజిల్స్ శారీలో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ తీసుకోవచ్చండి, అది మీ ఇష్టం. సింగిల్ కలర్ అయినా పర్లేదు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేయాలనేది చూడబోతున్నాం అన్నమాట. స్టిచ్ చేసే ముందు చాలామంది డౌట్ ఏంటంటే 100 రూపాయల్లో గ్రాండ్ లుక్ అని పెట్టారు కదా అక్క అని అడుగుతుండొచ్చు. చెప్పనా ఏ విధంగానో. గోల్డ్ షేప్, ఇప్పుడు గోల్డ్ బీడ్స్ ఉన్నాయి కదండి, అవి 2 తులాలకు 30 రూపీస్ అండి. నెక్స్ట్ వైట్ బీడ్ కూడా 2 తులాలకు 30 రూపీస్లో వచ్చేసాయండి, 60యా. నెక్స్ట్ మనకు థ్రెడ్స్ 20 20 40 అండి. చాలామంది 20కి ఇస్తుంటారు, మా దగ్గరనైతే 15 రూపీస్కే అనమాట. 30 90 అయినాయి కదా, ఇంకా 10 రూపీస్ మిగులుతాయి అనమాట. కానీ కొన్ని షాప్లో 20 రూపీస్కి ఇస్తారు కాబట్టి టోటల్ 100 అయిపోతుంది అనమాట. 100 రూపీస్లో మనకి ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే కుట్టేసుకోవచ్చండి మెటీరియల్స్ తెచ్చుకుంటే. నేను కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా ఎలా కుట్టాలనేది కూడా వీడియోలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ మెథడ్స్లో చూపిస్తున్నానండి. అంటే బిగినర్స్ కోసం ఈజీ మెథడ్లో చెప్తున్నాను అనమాట. చూడండి, ఈ డిజైన్ అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం 100 రూపాయలతో ఇంట్లోనే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, స్మాల్ బీడ్స్ అయితే తులంలో ఎక్కువ వస్తాయి, బిగ్ సైజ్ బీడ్స్ అయితే తక్కువ వస్తాయి. అందుకే ఏ శారీకైనా మనం 2 తులాలు తీసుకున్నాం అనుకో కరెక్ట్ సెట్ అయిపోతుంది. ఒకవేళ 2 తులాలు తీసుకుంటే మిగిలిన ఉండిపోతాయి కదండి, యూజ్ అవుతాయి మనకు. తులం తీసుకుంటే తక్కువ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవడం కాకుండా ముందే మనం 2 తులాలు బీడ్స్ తెచ్చుకోవాలన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా దగ్గర బిగినర్ కిట్టు, శారీకి సంబంధించిన మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. కావాలనే వారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. డిజైన్ మొత్తం స్టిచ్ చేశాక ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మొత్తం శారీ మొత్తం మీరైతే కుట్టేసుకోండి. మీకోసం నేను జస్ట్ ఇక్కడ కుట్టి చూపించాను అన్నమాట. Thank you.